భారతీయ జనతా పార్టీ ఏడాది పాలనలో ప్రపంచ స్థాయిలో ముందడుగు సాధించిందని ఆ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మురళీధర్ అన్నారు. గుంటూరులోని ఓ ప్రైవేట్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొన్న ఆయన అక్కడ మీడియాతో మాట్లాడారు. పెట్టుబడులను పెంచడం విషయంలో B.J.P వినూత్న తరహాలో కార్యాచరణ చేపట్టిందని ఆయన చెప్పారు. ఆర్థిక అభివృద్ధి రేటు శాతాన్ని పదికి పైగా పెంచిందన్నారు. వ్యవసాయ రంగాలతో పాటు కార్మిక బీమా సౌకర్యాల కొరకు నిర్ణయాత్మకమైన విధంగా అడుగులు ముందుకేసిందన్నారు.
గత పది సంవత్సరాల సంక్షోభం నుంచి దేశాన్ని బయటికి తీసుకురావాలా, ఇదే రెండు వేల పద్నాలుగు ప్రజా తీర్పు యొక్క ముఖ్యమైనటువంటి అంశం. గత సంవత్సరంలో ప్రభుత్వం దీన్ని భుజాల మీద వేసుకుని విధానాల పరంగా కానీ ప్రభుత్వ యంత్రాంగం తరపున అభివృద్ధి వైపు అడుగులు వేయడం విషయంలో కానీ పెట్టుబడులను పెంచడం విషయంలో కానీ ప్రభుత్వం కూడా కేవలం ప్రైవేటు రంగ పెట్టుబడులను పెంచడం కోసమే కాకుండా తన సొంత పెట్టుబడుల ద్వారా అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లాలా, ఒక రకమైనటువంటి విశ్వాసం, నమ్మకం ప్రజల్లో, పెట్టుబడిదారుల్లో కలిగించాలా అనేటువంటి పద్ధతిలో గత ఒక సంవత్సరం పెట్టుబడులను విపరీతంగా పెంచడం కోసం పనిచేసింది. ప్రభుత్వాలు ఏ పార్టీలకు చెందినప్పటికీ కేంద్రము రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ముందుకు నడవాలా, టీమిండియా. రాజకీయ పార్టీల యొక్క ప్రాధాన్యత రాష్ట్రాల దేశ అభివృద్ధిని ప్రభావితం చేయకూడదు. దేశం రాష్ట్రాలతో కలిస్తేనే ముందుకెళ్తుంది అనేటువంటి పద్ధతిలో కోఆపరేటివ్ ఫెడరలిజం అనేటువంటి సూత్రాన్ని ప్రతిపాదించి వ్యవహారంలోకి తీసుకొచ్చినటువంటిది మొదటి సంవత్సరంలోనే ముందడుగేశాం. ఐఐఎం లాంటి ఇన్స్టిట్యూషన్స్ ను స్థాపించడం విషయంలో కానీ, All India Institute of Medical Science స్థాపించడం విషయంలో కానీ, రాజధాని నిర్మాణం విషయంలో కానీ, పోలవరం లాంటి ప్రాజెక్టుల విషయంలో కానీ పార్లమెంట్లో బడ్జెట్ సమావేశం బడ్జెట్ సందర్భంగా ఆన్ రికార్డు ఏ ఒక్క అడుగు కూడా బడ్జెట్ లేని కారణంగా ఆగదు.
ఎప్పుడు ఎక్కడ ఏ విధంగా అవసరమైతే కేంద్ర ప్రభుత్వం సహకరిస్తుంది.
భారతీయ జనతా పార్టీ ఏడాది పాలనలో నిర్ణయాత్మకమైన విధానాలతో ముందడుగు వేసిందని ఆ పార్టీ జాతీయ కార్యదర్శి మురళీధర్ చెప్పారు. గత ఏడెనిమిది నెలల క్రితం పాలనా పరిస్థితులను పరిశీలించి చూస్తే స్పష్టంగా తెలుస్తుందని ఆయన చెప్పారు. యూపీఏ ప్రభుత్వ హయాంలో ఉన్న వృద్ధి రేటు శాతాన్ని కూడా పెంచి పెట్టుబడి రంగాలను అభివృద్ధి బాట పట్టించిన ఘనత భారతీయ జనతా పార్టీకే దక్కుతుందని ఆయన చెప్పారు.
Retail price index R P I, consumer price index C P I, దీన్ని కనుక గమనిస్తే నాలుగు పాయింట్ ఎనిమిది నాలుగు పాయింట్ ఏడు నుంచి ఐదు మధ్య నడుస్తున్నది. ఇంతకుముందు ఇది పది పర్సెంట్ కన్నా యూపీఏ కాలంలో అనేక సంవత్సరాలు ఎక్కువ ఉండేది. ఫుడ్ ఇన్ఫ్లేషన్ కూడా దేశవ్యాప్తంగా యూపీఏ కాలంలో పదిహేను పదిహేడు పర్సెంట్ నడిచేది, ఇప్పుడు తగ్గింది. హోల్సేల్ ప్రైస్ ఇండెక్స్ మీరు మీడియాలో ప్రకటించినటువంటి రిపోర్ట్ల ప్రకారం కూడా మైనస్ టూ పర్సెంట్ నడుస్తున్నది.
ప్రభుత్వాన్ని నిందించడం కోసమే కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ పాదయాత్రలు చేస్తున్నారని, రాహుల్ గాంధీ చేస్తుంది పాదయాత్రలు కాదని ప్రత్యాపత్రాయ యాత్రలని మురళీధర్ విమర్శించారు.
పాదయాత్ర నిర్వహిస్తుంది. నేను చెప్పాను, పశ్చాత్తాప యాత్ర నిర్వహించాలి. కేవలం ప్రభుత్వాన్ని నిందించడమే లక్ష్యం పెట్టుకోవడం కారణంగా రాజ్యసభలో మాకు మెజారిటీ లేదు. దాని కారణంగా అభివృద్ధి కార్యక్రమాలని ముందుకు తీసుకుపోవడంలో ఇబ్బంది వస్తున్నది వాస్తవం. రా రా అరుణ్ జైట్లీ గారు లీడర్ ఆఫ్ the house గా మొన్న రెండు మూడు రోజుల నుంచి కూడా మళ్ళీ మళ్ళీ మాట్లాడుతున్నారు. అటల్ బిహారీ వాజ్పేయి గారి నాయకత్వంలో కశ్మీర్ విషయంలో పివి నరసింహారావు గారికి కూడా మేము సహకరించాం. కాబట్టి మేము కోరుకుంటున్నది ఏంటంటే ప్రజల అభివృద్ధి విషయంలో రాజకీయ పార్టీల యొక్క అభిప్రాయ భేదాలు అడ్డంకి కాకూడదు.
బీజేపీ టీడీపీ పొత్తులకు సంబంధించిన విషయాలు వివరించేందుకు సమయం వస్తే ఖచ్చితంగా తెలియజేస్తామని, కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ ఉందని, రాష్ట్రంలో టీడీపీ ఉందని, పొత్తులు పెట్టుకున్న పార్టీలకు ఏమివ్వాలి, వారి దగ్గర నుంచి ఏం తీసుకోవాలన్న సంగతి బీజేపీ అధిష్టానానికి తెలుసని ఆయన చెప్పారు. కుటుంబ విషయాలు అంతర్గత చర్చలు ఉంటాయన్నారు.
కేంద్ర ప్రభుత్వంలో మేము ఉన్నాం, మేము వాళ్ళకి అక్కడ ఏమి ఇస్తాం, వాళ్ళు మాకు ఇక్కడ ఏమి ఇస్తారు, ఇవన్నీ విషయాలు కూడా కుటుంబ విషయాలు, జాయింట్ ప్రాపర్టీ, జాయింట్ ఫ్యామిలీ మమ్మల్ని మాట్లాడుకోనివ్వండి.
బీజేపీకి టీడీపీకి మంచి సత్సంబంధాలు ఉన్నాయని, రాష్ట్ర అభివృద్ధి కోసం బీజేపీని టీడీపీ విమర్శిస్తుందన్న విషయాలను మురళీధర్ కొట్టిపారేశారు. అభివృద్ధి చేసే విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కట్టుబడి ఉన్నాయని ఆయన చెప్పారు.
అభివృద్ధి కార్యక్రమాల్లో ఆంధ్రప్రదేశ్ దాని విషయంలో కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉంది. దాని అర్థం ఏంటంటే ఐదు సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు, ఇరవై సంవత్సరాల కోసం కాదు. అయితే దాని వ్యవహారికమైనటువంటి విషయం ఏంటంటే బడ్జెట్ కేటాయింపుల విషయంలో చాలాసార్లు ప్రాక్టికల్గా ప్రాసెసింగ్ నడుస్తున్నప్పుడు అనేక అనుమతులు ముందుకెళ్ళిపోవాలి. దీని నిర్ణయాలు కాగానే కావు. ఎప్పుడు ఏది అనుమతి తీసుకొని ప్రాసెస్ ఫైనల్ అయిపోతే అప్పుడు డబ్బుల కారణంగా పని ఆగదు. వంద కోట్లను ఐదు వందల కోట్లు చేయొచ్చు ప్రైమ్ మినిస్టర్ సపరేట్గా, ఏమి ఇబ్బంది లేదు, ఎలాంటి ఇబ్బందులు లేవు. కేంద్ర ప్రభుత్వం పని ప్రారంభించే ముందు వంద కోట్లే ఇస్తామన్నాం కాబట్టి ఐదు వందల కోట్లు ఇవ్వలేము అనడం కారణంగా ఏదన్నా పని ఆగినట్టు మీకు కనబడిందా?